నమస్తే, welcome to Sakshi. ఈ కుక్క చేసిన పని అంత పెద్ద కారు కంపెనీకే ఎసరు తెచ్చిందిగా. ఒక కుక్క చేసిన పని ప్రముఖ కార్ల కంపెనీకి తలనొప్పిగా మారింది. ఎలుకని పట్టుకునే క్రమంలో ఆ కుక్క సృష్టించిన విధ్వంసం ఆ కారు బిల్డ్ క్వాలిటీపై తీవ్ర చర్చకు దారితీసింది. డీటెయిల్స్లోకి వెళితే, కుక్క నుంచి తప్పించుకునేందుకు ఓ ఎలుక ఖాళీ స్థలంలో పార్క్ చేసిన మారుతి సుజుకి XL6 కారులోకి దూరింది. అది గమనించిన కుక్క దాన్ని వెంబడిస్తూ వచ్చి ఎలుకను పట్టుకునేందుకు కారు ముందు బంపర్ను నోటితో పీకి పడేసింది. గుర్తు తెలియని ప్రదేశంలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియోను స్థానికులు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ప్రస్తుతం ఇది వైరల్ అవుతోంది. ఆ కుక్క కారు బంపర్ను పళ్లతో ఈజీగా పీకేయడంతో ఆ కారు బిల్ట్ క్వాలిటీపై నెటిజన్లు స్పందిస్తున్నారు. వీడియో ప్రకారం కారులో ఎలుక దూరటాన్ని గమనించిన కుక్క ఆ కారు వద్దకు వచ్చి దాని పదునైన పళ్లతో కారు బంపర్ మొత్తాన్ని క్షణాల్లో పీకి పడేసింది. రెండుసార్లు బంపర్ను పీకేసిన తర్వాత అందులో నుంచి ఎలుక కింద పడింది. ఆ వెంటనే ఆ ఎలుకను నోట కరుచుకున్న కుక్క అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఈ దృశ్యాలను వీడియోలో చూడవచ్చు. అయితే కారు బంపర్ను కుక్క నోటితో పీకేయడాన్ని చూసిన జనాలు ఆశ్చర్యపోయారు. కారు బిల్ట్ క్వాలిటీ కన్నా కుక్క పళ్లే స్ట్రాంగ్గా ఉన్నాయంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుక్కే తన పళ్లతో ఇంత సులభంగా కారు బంపర్ ఊడగొడితే అదే ప్రమాదం జరిగితే ఈ వాహనంలో ఉన్న వారి పరిస్థితి ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. సదరు కంపెనీ వినియోగదారుల భద్రత పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించటమేంటని మండిపడుతున్నారు. మారుతీ కార్లు గట్టితనమేంటో ఇక్కడ తెలిసిపోతుందని ఓ యూజర్ కామెంట్ చేయగా, ఆ కుక్క ఖచ్చితంగా టూత్ పేస్ట్ వాడి ఉంటుందని, లేకపోతే దాని పళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఉంటాయా అంటూ సెటైర్లు వేశాడు. మొత్తానికి ఈ ఘటనతో మారుతీ కార్ల బిల్డ్ క్వాలిటీపై మరోసారి సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.